పొట్టేళ్ళకి దానికైతే సూటబుల్, హైలీ సూటబుల్ ఇది. మనకి వంద పశువులకు హ్యాపీగా మెయింటైన్ చేసుకోవచ్చు.
దాదాపు నేను అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు కిలోల మధ్యలో ఉంటా, ఇంకా హెవీ వెయిట్ కూడా ఆపుతా అంట.
ఈఎంఐలో కూడా తీసుకోవచ్చు. బజాజ్ ఫైనాన్స్ ఒకటి ఉంది, క్రెడిట్ కార్డ్ పైన ఒకటి ఉంది.
నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే ఈ బెంగళూరు హైవే దగ్గరలో ఉన్నటువంటి షాద్నగర్ బైపాస్ అండి. అంటే SNR agro industries చూసుకోవచ్చు. ఇక్కడ different types of chaff cutters, గొర్రె పొట్టేలకే కానీ, ఆవులకే కానీ, బర్లకే కానీ, సో ప్రతి ఒక్క చాఫ్ కటర్ ఇక్కడ అందుబాటులో ఉందండి. త్రీ హెచ్పి కానీ, ఫైవ్ హెచ్పి కానీ, సింగిల్ ఫేస్ చాఫ్ కట్టర్లు కానీ ప్రతి ఒక్క చాఫ్ కటర్ అందుబాటులో ఉంది. ఏ విధంగా ఉంటుంది, అసలు ఏ విధంగా వర్క్ చేస్తుంది, ఓ ఏమేమి వ్యారంటీ ఇస్తారు, కామన్గా మామూలుగా ప్రైజెస్ ఎంతలో ఉంటే ఒక రైతు ఒకళ్ళు తీసుకోపోతే వాళ్ళ సర్వీస్ ఏ విధంగా అందిస్తారు అనే విషయం పూర్తిగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతకుముందుకు మనం అన్నగారితో బఫెలోస్ మిల్కింగ్ మిషన్ కూడా చేయడం జరిగింది. దాని గురించి కూడా మంచి స్పందన వచ్చింది. మీకు ఎవరైనా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ షాప్ దగ్గరికి వచ్చి ఒకసారి పూర్తిగా Verify చేసుకోండి మిత్రం. సో నమస్కారం అన్నగారు.
నమస్తే సురేష్ గారు, అంత బాగానేనా?
బాగున్నామన్నారు. పూర్తిగా వద్దాం ఇప్పుడు ఇక్కడ నుంచి సింగిల్ ఫేస్ చాఫ్ కటర్స్ ఉన్నాయా?
ఈ ఈ ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే సురేష్ గారు, మనము ఎస్పెషల్లీ చాప్ కట్టర్ చాలా డౌట్స్ ఉన్నాయి.
ఫైవ్ అన్నగారు
ఏ చాప్ కట్టర్ తీసుకోవాలా, మన దగ్గర ఉన్న పశువులు ఒక నాలుగు పశువులు ఉన్న వాళ్ళు ఏ చాప్ కట్టర్ తీసుకోవాలా, పది ఉన్న వాళ్ళు ఏది తీసుకోవాలా, తర్వాత ఏ మోడల్ తీసుకుంటే బెటర్ అనేసి ఈ రోజు వీడియోలో కంప్లీట్గా వాళ్ళ డౌట్స్ అన్ని నివృత్తి చేసే ప్రయత్నం చేద్దాం మనము. ఇక్కడ మీరు చూసుకోవచ్చు సురేష్ గారు, ఇది కంపాక్ట్ చాప్ కట్టర్స్ అంటారు, మినీ చాప్ కట్టర్స్.
ఓకే ఓకే
ఇవన్నీ త్రీ హెచ్పి మోడల్లో మనకు ఒక ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి. ఒక రెండు మూడు ఇలా ఫిట్టింగ్ చేయలేదు, ప్లేస్ లేదని చెప్పేసి మనకి ఒక ఫైవ్ టు సిక్స్ వెరైటీస్ ఈ మినీ చాప్ కట్టర్స్ లో ఉన్నాయి.
ఓకే
దాని తర్వాత వచ్చేసి ట్రెడిషనల్ మోడల్ ఇది మనకి చాలా రోజుల నుంచి గవర్నమెంట్ సబ్సిడీలో సబ్సిడీలో కూడా ఇంతకుముందు అందించింది మనకి.
అవునవును అవును
దీంట్లో డౌన్ మోటార్ వస్తుంది, ప్లస్ సైడ్ మోటార్ వస్తుంది, రెండు మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఇదేమో క్రాస్ బ్లేడ్స్ అంటారు ఇవి. దీని తర్వాత వచ్చేసి స్ట్రేట్ బ్లేడ్లలో మనకి త్రీ హెచ్పి ఇది హెవీ క్వాలిటీ తోటి ఉంటుంది.
ఓకే హెవీ కాల్
మనం అన్ని ఓపెన్ చేసి చూపిద్దాం, మనం కావాలంటే ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
ఓకే
ఈ బ్లేడ్ బ్లేడ్ యాంగిల్స్ కానీ, తర్వాత పూజారి బ్లేడ్స్ ఇస్తాం మనము, ఎయిట్ ఎంఎం బ్లేడ్స్ వాడతాం మనము. తర్వాత ఇవన్నీ యాంగిల్స్ కానీ, షాఫ్ట్ కానీ, తర్వాత ఈ బేరింగ్లు కానీ, హబ్బులు కానీ, క్వాలిటీకి మీరు అంతా చూసుకోవచ్చు డీటెయిల్గా. మనం దీన్ని క్లియర్గా చాపింగ్ చేసేటప్పుడు చూపిద్దాం ఎట్లా వస్తుంది చాపింగ్ అని కూడా.
అవును ఎస్
దాంతోపాటు మనకి ఫైవ్ హెచ్పి సేమ్ అదే మోడల్ ఉంటుంది మనకి. ఈ ఫైవ్ హెచ్పిలో ఈ ప్లేట్ సైజ్ హెవీ ఉంటుంది మనకి.
ఓకే
దానికి దీన్ని మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఈ ప్లేట్ సైజ్ చాలా హెవీ ఉంటుంది, షాఫ్ట్ లావు వస్తుంది మనకి, హెవీ లా బిగ్ సైజ్లో ఉంటుంది షాఫ్ట్. దీంట్లో ఫైవ్ హెచ్పిలో ఫోర్ బ్లేడ్ ఒకటి ఉంటుంది, ఇంకోటి చాలా హెవీ ఉంటుంది. అది ప్లేట్ కూడా దీనికి డబల్ సైజ్ ఉంటుంది ప్లేట్. అది అది స్టాక్లో లేదు ఈరోజు, మనకి రేపు ఎల్లుండి వచ్చేస్తుంది. దాని తర్వాత ఇది ట్రాక్టర్ మోడల్ మనకి. ఇది ట్రాక్టర్ మోడల్ ఏంటంటే రెగ్యులర్ ట్రే మోడల్ ఇది.
రెగ్యులర్.
ఇది టూ టూ రోలర్స్ వస్తుంది, త్రీ రోలర్స్ వస్తుంది మనకి. ఇది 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 మనకి ఇంకా ఫిట్టింగ్ కాలేదు పర్ఫెక్ట్గా. సో ఈ బ్లేడ్ సైజ్ కానీ ప్లేట్ సైజ్ కానీ చూసుకోవచ్చు మనకి. దాని తర్వాత వచ్చేసి మనకి ఇది హెవీ మోడల్. ఇంకా మీరు చూసుకున్న
సో చూసుకోవచ్చు, దాదాపు నేను అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు కిలోల మధ్యలో ఉంటా, ఇంకా హెవీ వెయిట్ కూడా ఆపుతా అంట. సో ఎంత స్టాండర్డ్ ఉంటుందంటే అంత స్టాండర్డ్ ఉంది. ఒకసారి డీటెయిల్స్ అర్థం అన్న మీరు ఒక్కోసారి ఇచ్చా.
జంబో ప్రోడక్ట్ అంటారు మేము.
ఓకే
ఇది ట్రాక్టర్ మౌంటెడ్ కమ్ మోటార్తో పవర్ ఆపరేటెడ్ ప్లస్ ట్రాక్టర్తో రెండింటికో చేసుకోవచ్చు.
రెండు
Seven seven point five H P motor minimum వేయాలి దీనికి. సెవెన్ పాయింట్ ఫైవ్ HP కానీ టెన్ హెచ్పి కానీ seven point five H P motor plus ట్రాక్టర్తో కూడా రన్ చేసుకోవచ్చు.
సెవెన్
మీరు ఇటు సైడ్ ముందరకు వస్తే ఐడియా వచ్చేస్తుంది మీకు.
ఓకే
వీడియో ఒకసారి ఇక్కడ చూపించండి మీకు. ట్రాక్టర్ మౌంటెడ్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ నుంచి పీటీఓ కనెక్ట్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా నీకు ఈ ట్రాక్టర్తో రన్ చేసుకోవచ్చు.
ఓకే టాక్
లేదు కరెంట్తో తిప్పుకోవాలనుకుంటే జస్ట్ బెల్ట్ చేంజ్ చేసుకుంటే పవర్తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు మనం.
వారంటీలు ఏమేమి ఏమేమి ఉంటాయి అన్న?
దీంట్లో జనరల్గా వారంటీలు గ్యారంటీలు మిషన్లకు ఏమి ఉండవు సురేష్ గారు. ఎందుకు అంటే దాన్ని నుంచి చేసేటప్పుడు ఒక రాళ్ళన్న పడవచ్చు, లేకపోతే బోల్ట్లు ఊడిపోయి పడవచ్చు, లేకపోతే ఏమైనా కట్టెలు పడవచ్చు.
ఉమ్.
అట్లా పడకుండా చూసుకోవాలి. దీనికి మినిమం మీకు త్రీ టు ఫోర్ ఇయర్స్ వరకు ఏం పని రాదు దీంట్లో.
ఓకే.
చాలా హెవీ ఉంటుంది, లేపడానికి కూడా దగ్గర దగ్గర యాభై కిలోలు ఉంటుంది పైన ట్రే ఒకటే. కానీ ప్లేట్లు కానీ ఈ గేర్ బాక్స్ కానీ ఎంత హెవీ ఉంటుంది చూడండి మీకు.
ఉమ్.
చాలా అంటే చాలా హెవీ ఉంటుంది. పూజ ఇది యాభై నుంచి వంద పశువుల వరకు హ్యాపీగా మెయింటైన్ చేసుకోవచ్చు.
మామూలుగా ఎన్ని పశువుల వరకు మెయింటైన్ చేసుకోవచ్చు అన్న? అంటే commercial dairy farms
ఇది గంట commercial dairy farms గంటకి నాలుగు టన్నుల అవుట్పుట్ వస్తుంది మనకి.
గంటకి ఏమైనా సతాయించడం కానీ ఏమైనా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుందా అన్న?
గంటకి నాలుగు టన్నులు కొడుతుంది. ఏమి ఉండదు మనకి దీంట్లో. మేజర్గా ఏంటి అంటే ఫార్మర్ చేయాల్సింది ఎవ్రీ మంత్ ఖచ్చితంగా ఈ బ్లేడ్లు గ్రైండింగ్ చేసుకోవాలా. ఈ నట్ బోల్ట్ ఏమైనా లూజ్ అయితే ఇమ్మీడియట్గా నట్ బోల్ట్ టైట్ చేసుకోవాలి ఏదో ఒకటి.
ఉమ్. ఉమ్.
తర్వాత గ్రీజింగ్ చేసుకోవాలి. మనకి హబ్బులు ఉంటాయి, ఈ హబ్బులో గ్రీజింగ్ చేసుకుంటే ఏంటంటే అందులో బేరింగ్లు పోవు.
ఓకే, ఇక్కడ
చాలా మంది ఏంటంటే గ్రీజింగ్ చేసుకోకపోవడం వల్ల బేరింగ్లు పోయి ఆ తర్వాత అట్లే కొట్టే వరకు షాఫ్ట్లు ఇరిగిపోవడం, షాఫ్ట్లు అవుట్ అవడం జరుగుతుంది.
ఉమ్.
ఈ గేర్ బాక్స్లో ఆయిల్ మెయింటైన్ చేసుకోవాలి.
ఈ ఆ- ఆయిల్ మెయింటైన్ చేసుకోవాలి.
ఆయిల్ ఎప్పుడు ఒక నాలుగు లీటర్ల ఆయిల్ పడుతుంది దీంట్లో, ఆయిల్ ఎప్పుడు మెయింటైన్ చేసుకోవాలా. ఈ చైన్కి గ్రీజింగ్, తర్వాత ఈ యూనివర్సల్ ఎప్పుడన్నా ఏమన్నా డ్యామేజ్ అయినప్పుడు ఇమీడియట్గా చేంజ్ చేసుకోవాలి.
ఉహుం.
చాలా మంది ఏంటంటే ఈ బీఆర్ వాళ్ళ మీద డిపెండెన్సీ పెట్టుకొని వాళ్ళు ఇది మొత్తం ఇరిగిపోయి ఊసిపోయిందా కూడా అట్లే కొడుతుంటారు అనమాట. ఆ చిన్న డ్యామేజ్ ఏమైందంటే పెద్దగా అవుతుంది అనమాట తర్వాత.
అంటే అంటే మనం ఎంత జాగ్రత్తగా మెయింటైన్ చేసుకున్నా అంత లైఫ్ ఇస్తాం మనకి.
మనకి ఫైవ్ ఇయర్స్ వరకు అసలు మీరు ఏలు పెట్టాల్సిన అవసరం ఉండదు. ఓన్లీ మీరు చేయాల్సింది ఏంటంటే నట్ బోల్ట్ ఏ లూజ్ అయినా కూడా టైట్ చేసుకోవాలి ఇమీడియట్గా. మనకి ఒకసారి ఇక్కడ జూమ్ చేసి చూపి, మనకి బ్లేడ్ బ్లేడ్ షార్పింగ్ చేసినప్పుడు చాలా మంది ఏం చేస్తున్నారంటే ఇది ఇప్పుతున్నారు, ఈ పట్టి ఇప్పొద్దు.
ఉమ్. ఓకే.
ఎప్పుడైనా ఈ ప్లేట్కున్న నట్లు ఇప్పాలి, ఈ రెండు నట్లు ఇప్పేసి ఈ పట్టి బయటకు వస్తుంది మనకి.
ఉహుం.
సో ఈ పట్టి వరకు మొత్తం కంప్లీట్గా తీసుకొని దీన్ని గ్రైండింగ్ చేసుకొని ఫిట్ చేసుకోవాలి. మనం డెబ్బై కేజీలు ఉన్నారు కదా, వంద కేజీల మనిషి ఎక్కి ఇట్లా ఊగినా కూడా ఎటువంటి డ్యామేజ్ కాదు.
అవును. అలాగే ప్రైజెస్ కూడా ఎట్లుంటాయి అన్న మామూలుగా దీంట్లో ఇది?
దీనికి మనకి నైంటీ ఫైవ్ థౌసండ్కి ఇస్తున్నాం మన కస్టమర్కి with seven seven point five H P మోటార్తో ఇస్తున్నాం.
ఆహా. ఏమన్నా బార్గెనింగ్ ఇట్లా చేసుకునే అవకాశం ఉందా?
కస్టమర్లు వస్తే ఒక వన్ థౌసండ్ టూ థౌసండ్ చేసి ఇస్తామండి మనం.
ఆ, ఇంకా ఏమన్నా మోడల్
దీంట్లో మనకి ఫైనాన్స్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి. ఈ లోకల్ ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంది, కస్టమర్స్ ఈఎంఐలో కూడా తీసుకోవచ్చు.
బా ఈఎంఐ ఆప్షన్
బజాజ్ ఫైనాన్స్ ఒకటి ఉంది, క్రెడిట్ కార్డ్ పైన ఒకటి ఉంది. కాకపోతే బజాజ్ వాళ్ళకి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటంటే మా షాప్ నుంచి ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉండాలి కస్టమర్.
రేడియస్
ఒకవేళ మా కస్టమర్ ఈ రేడియస్లో లేకపోతే వాళ్ళ సిబిల్ స్కోర్ బాగుంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరైనా లోకల్లో ఉంటే వాళ్ళ పేరు పైన కూడా సెకండరీ ఆప్షన్ పెట్టేసి ఇస్తున్నారు మనకి.
ఇప్పిస్
లేదు మీ దగ్గర క్రెడిట్ కార్డ్ ఉంటే క్రెడిట్ కార్డ్ పైన ఆబ్వియస్గా మేమే ఈఎంఐ ఇస్తాం, అది మా చేతిలో పని కాబట్టి ఎప్పుడైనా మనం ఇక్కడ మీకు గడ్డి కూడా చూపిస్తాను. మీకు ఎంత ముదిరిపోయిందంటే బాగా ముదిరిపోయింది, స్ట్రెంత్ అనేది ఎంత లావైంది చూడండి. ఒక్కొక్కటి నా హైట్ చూసుకోవచ్చు మీరు, నాకంటే హైట్ ఉంది సోఫా.
ఓకే.
సో ఇది పది ఫీట్ల హైట్ ఉన్న సోఫా, ఇది బాగా స్ట్రెంత్ అంటే ఎంత లావు ఉంది మీరు ఇక్కడ చూడవచ్చు. మొత్తం డ్రై అయిపోయింది ఇది, నా ఏలు కంటే లావు ఉంది చూడండి. ఇది ఇంత లావు స్ట్రెంత్ కూడా మొత్తం డ్రై అయిపోయింది.
చూసుకో.
దీంతో పాటు మనం వరిగడ్డి కూడా కొడుతున్నాం ఇప్పుడు, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ వరిగడ్డి కూడా ఎక్కడ ఎవరు చాప్ చేసి చూపించారు మనము, ఇది ఎట్లా చాపింగ్ అవుతుందని మనం క్లియర్ చూపిద్దాం, ఒకసారి చూడండి.
ఉమ్.
సురేష్ గారు చూడొచ్చు మీరు ఎంత నీట్గా చాపింగ్ అయింది, చాలా చిన్నగా వచ్చింది మనకి. మనకి చాపింగ్ సైజ్ కూడా చూపిస్తాను మీకు.
సో చూసుకోవచ్చా?
ఇగో ఈ లెంత్లో వచ్చింది మనకి.
చిన్న మరి
ఇది వన్ ఇంచ్లో మూడు ముక్కలు ఈజీగా అవుతుందండి. ఇది మనకి చిన్న గొర్రె పెట్టెలకు దానికైతే సూటబుల్, హైలీ సూటబుల్. ఇది మనకి వంద పశువులకు హ్యాపీగా మెయింటైన్ చేసుకోవచ్చు. మీరు ఇందాక కూడా చూపించిన కదా, ఎంత హెవీ కొట్టినా కూడా ఇంత సొప్ప కూడా ఒక రెండే సార్లు పెట్టేసినాం మనం. ట్రాక్టర్తో నడిపించుకోవచ్చు, కరెంట్ లేకపోతే మోటార్ ఆప్షన్ కూడా ఉంటుంది, మోటార్తో నడుపుకోవచ్చు. ఒకవేళ ఓన్లీ మోటార్ వద్దన్నా కూడా వితౌట్ మోటార్ కూడా ఇస్తాం మనము. దీనిలో ఇంకొకటి ఏంటి అంటే మనకి చాలా మంది అడుగుతున్నారు దీనిలో సింగిల్ ఫేస్ నడుస్తుందా అని అడుగుతున్నారు. సింగిల్ ఫేస్ ఆప్షన్ ఇంత పెద్ద మిషన్ సింగిల్ ఫేస్లో తిప్పదండి. Only three phase motor available ఉంది. లేదు అంటే ట్రాక్టర్తో చాపింగ్ చేసుకోవాలి.
సో ఎవరైనా తీసుకోవాలనుకున్న వారు స్వయంగా షాప్ దగ్గరకు వచ్చి అన్ని విధాలా మీరు Verify చేసుకోవచ్చు అని అన్నగారు చెప్తున్నారు. సో చూ
స్వయంగా ఇక్కడికి రావచ్చు. ఇంకో ఆప్షన్ చాలా మంది డౌట్స్ ఉంది, మనకి ఎక్కడో ఆంధ్రాల నుంచి మనం పేమెంట్ చేస్తున్నాము, మీరు వచ్చిన తర్వాత పేమెంట్ చేయాలంటే ఆ పే ప్రీపెయిడ్ ఆర్డర్స్ ఉన్నాయండి. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కస్టమర్స్ కొంత ఇద్దరు ముగ్గురు పంపించాం స్టార్టింగ్లో, పంపించిన తర్వాత పేమెంట్ రాలేదు మనకి, చాలా ఇబ్బందులు పెట్టి మనం ఆడికి వెళ్ళిపోయి ఇవన్నీ ఇబ్బందులు లేవు.
ఓకే.
మనకు కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయొచ్చు. లేదు అంటే మా మీద నమ్మకంతో కంపెనీ అకౌంట్ నెంబర్ ఇస్తాం, కంపెనీకి డబ్బులు పంపొచ్చు. మా స్టోర్ మీకు ఐడియా ఉంది, షాద్నగర్లో, షాద్నగర్ నుంచి మన హైదరాబాద్ టు బెంగళూరు హైవేకి ఆనుకొని మన షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. డైరెక్ట్ కస్టమర్స్ వచ్చారు కొంతమంది, మీరు డైరెక్ట్ వచ్చి కూడా విజిట్ చేయొచ్చు. విజిట్ చేసి మీకు నచ్చిన ప్రోడక్ట్ తీసుకెళ్ళచ్చు. లేదు అంటే మీకు కావాల్సిన ప్రోడక్ట్ మేము వీడియో కాల్లో చూపిస్తాము. ఈ పలానా మిషన్ బాగుంది సార్, మాకు ఈ మిషన్ కావాలంటే ఆ మిషన్ అమౌంట్ చెప్తాము, దాన్ని బార్గెన్ ఆఫ్టర్ ఫైనల్ డిస్కౌంట్ చేసి చెప్పేస్తాము. ఆ అమౌంట్ మీరు ఆన్లైన్లో కానీ ఫోన్పే కానీ చేస్తే తర్వాత మీకు ఆ మిషన్ని క్రాంతి ట్రాన్స్పోర్ట్లో పంపిస్తామండి. ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ ఎక్కడ కావాలంటే పంపిస్తాం మనం.
మామూలుగా ఏపీ అయితే ఎన్ని రోజుల వరకు డెలివరీ అయ్యే అవకాశం ఉందా?
ఒక టూ టు త్రీ డేస్లో
పెట్రోల్తో నడిచేది ఉంది, ఇట్లా మోటార్తో నడిచేది ఉంది. సో చాపింగ్ కూడా మనం చేసినాం, చూసుకోవచ్చు. ఒక్కసారి చెప్పండి అన్న. ఓకేనా?
ఇది మనకి ఎలక్ట్రిక్ మోటార్తో కొట్టింది, ఫైవ్ బ్లేడ్ ఇది.
ఓకే
ఇది మనకి కటింగ్ సైజ్ వచ్చేసి మనకు హాఫ్ వన్ ఇంచ్లో రెండు ముక్కలు అవుతుంది మనకి, మీరు చూసుకోవచ్చు. ఇది ఇది కూడా సేమ్ మనకి ఇది కూడా సేమ్ సైజ్లో వచ్చింది.
ఓకే
దీనిలో వరిగడ్డ కూడా వేసి చూపించాం మనము, కాకపోతే కొంచెం కుట్టి పెద్దగా వచ్చింది అక్కడక్కడ.
ఓకే.
తర్వాత దీంట్లో వచ్చేసి సైజ్ చూసుకోవచ్చు మనకి హాఫ్ ఇంచ్లో హాఫ్ ఇంచ్ కంటే కొంచెం పెద్దగా వచ్చింది చూడండి.
ఇప్పుడు కామన్గా ఇప్పుడు ఇప్పుడు దాంట్లో మోటార్ పోతే మోటార్ వ్యారంటీ అన్న?
దీంట్లో అయినా దేంట్లో అయినా మనకి ఇచ్చే ఓన్లీ ఎలక్ట్రికల్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వాటికి మాత్రమే గ్యారంటీలు ఉంటాయి. One year piece to piece replacement ఇస్తున్నాం మనం.
ఇది ఎన్ని గొర్రె పొట్టేల వరకు ఉంటే యూజ్ చేయొచ్చు ఇది పెట్రోల్తో
ఇది యాభై గొర్రె పెట్టెల వరకు సపోర్ట్ చేస్తుంది ఇది మనకి. ఈ పెట్రోల్ ఇంజన్ ఏంటంటే మనకి జనరల్గా ఇంట్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే స్టార్టింగ్ ప్రాబ్లం వస్తుంది.
సపోర్ట్ చేస్తే?
ఈ చైనా ఇంజన్స్ అంటారు వీటిని. సో ఇది కాకుండా హోండా ఇంజన్ కావాలంటే కొంచెం ప్రైస్ ఎక్కువ అవుతుంది మనకి.
ఓకే. మామూలుగా ఎంతలో ఉంది ఇప్పుడు ప్రైజెస్ అవి?
ఇది మనకి ట్వంటీ సిక్స్ థౌసండ్లో ఇస్తున్నాం మనం విత్ ఇంజన్ తోటి.
Twenty six. సో ఇదే అన్న
ఇది మనకి దీంట్లో వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఒక ఆరు నుంచి ఏడు వెరైటీస్ ఉన్నాయి మనకి. ఇరవై రెండు వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు ఉన్నాయి ఇలా varieties, depend on the model మనకి.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
డిఫరెంట్ మోడల్ని బట్టి, కంపెనీని బట్టి, ఆ బ్లేడ్లను బట్టి ప్రైజెస్ ఉంటాయి దీంట్లో.
మన దగ్గర వచ్చేసి ఇరవై రెండు వేల నుంచి లక్ష డెబ్బై వేల వరకు ఉంది మన దగ్గర. టైర్ల పైన వచ్చేది కూడా ఉంది, మీరు ఇక్కడ నుంచి జూమ్ చేసి చూపించచ్చు కొంచెము.
ఓకే.
తర్వాత కూడా ఇంకోటి హెవీ మోడల్, టైర్ల పైన వచ్చే హెవీ మోడల్ కూడా ఉంది. లక్ష డెబ్బై వేల వరకు మన దగ్గర చాప్ కట్టర్స్ అవైలబుల్ ఉన్నాయి. రెండు పశువులు ఉన్న డైరీ ఫార్మర్స్ దగ్గర నుంచి ఒక రెండు మూడు వందల ప- పశువులు, ఐదు వందల పశువులు ఉన్న డైరీ ఫార్మర్ వరకు మన దగ్గర అన్ని ఎక్విప్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. చాప్ కట్టర్స్ అవైలబుల్ ఉన్నాయి, మిల్కింగ్ మిషన్స్ అవైలబుల్ ఉన్నాయి, మ్యాట్స్ అవైలబుల్ ఉన్నాయి. తర్వాత పాలు తీయడానికి బకెట్స్ అవైలబుల్ ఉన్నాయి. తర్వాత క్యారింగ్ చేయడానికి, మిల్క్ క్యారీ చేయడానికి bucket, milk buckets available, milk cans available ఉన్నాయి. తర్వాత పెండ తీయడానికి పారలు, తట్టలు, తర్వాత కట్టేయడానికి తాళ్ళ దగ్గర నుంచి ఏ టు జెడ్ మనకి అన్ని సర్వీస్ అవైలబుల్ ఉంది. స్పేర్ పార్ట్స్ అవైలబుల్ ఉంటాయి. ఏది కావాలన్నా కూడా మనకి కస్టమర్ ఇడి దాకా రావాల్సిన అవసరం లేదు. వాళ్ళకి కావాల్సిన ప్రోడక్ట్ మనకి వాట్సాప్లో పెట్టేసి ఈ అడ్రస్ చెప్పేస్తే మనకి పలానా అడ్రస్కి రావాలి అంటే మనకి కార్గో అవైలబుల్ ఉంది, క్రాంతి అవైలబుల్ ఉంది, నవత అవైలబుల్ ఉంది, ఎస్ఆర్ఎంటీ అవైలబుల్ ఉంది. ఈ నాలుగు ట్రాన్స్పోర్ట్లో వాళ్ళకి నచ్చిన ట్రాన్స్పోర్ట్లో వేసి పంపించేస్తాం.
మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్వయంగా ఫా- ఇక్కడ షాప్ దగ్గరికి వచ్చి అన్ని విధాలా మీరు Verify చేసుకొని మీకు నచ్చితేనే తీసుకోవచ్చు అని అన్నగారు చెప్తున్నారు. ఏమన్నా వాటి కండిషన్ పరంగానే, వారంటీ పరంగానే ప్రతి ఒక్కటి మీరు మాట్లాడుకోవచ్చు అని అన్నగారు మనకు తెలియజేయడం జరుగుతుంది.
మనకు దీంతో పాటు సురేష్ గారు ఇంకొక ముఖ్య విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ మధ్యలో చాలా డైరీ ఫార్మర్స్ మన మడ్ పంప్స్ గురించి బాగా రిక్వైర్మెంట్స్ వస్తున్నాయి ఈ మధ్యలో.
ఓకే.
ఏ మడ్ పంప్ తీసుకోవాలా, ఇలా సంపులు వేస్తాం, దాని వారంటీలు గ్యారంటీలు ఏంటి, లోకల్ మోటార్ తీసుకోవాలా, ఎప్పుడైనా ఏదైనా తీసుకోండి సంప్ పంపు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, మా ఫామ్లో వాడిన ఎక్స్పీరియన్స్ కూడా చెప్తున్నాను. బ్రాండెడ్ ఆ బ్రాండెడ్ మాత్రమే వాడండి. లోకల్ మడ్ పంప్స్ వాడితే మాత్రం పని చేయవు. ఏదైనా బ్రాండెడ్ కావాలన్నా మన మన దగ్గర క్రాంప్టన్ అవైలబుల్ ఉంది, లూబీ అవైలబుల్ ఉంది. మీకు కావాలంటే మాకు ఆ, ఏ మోడల్ వన్ హెచ్పి ఉంది, వన్ హెచ్పి దగ్గర నుంచి ఫైవ్ హెచ్పి వరకు లోపల ఉన్నాయి, మోనో బ్లాక్ బయట ఉన్నాయి. మీకు దాని వీడియో కూడా ఒకటి క్లిప్ చూపిస్తాను, చూడండి మీరు.
ఓకే.
చూసి మీకు ఏమైనా కావాలంటే రిక్వైర్మెంట్ ఉంటే నాకు చెప్పండి, నేను ఆ మోడల్ మీకు ఏ మోడల్ వాడాలో చెప్తాను మీకు. Thank you.